ఆంజనేయ స్వామి దగ్గర గోవింద గోవింద నారాయణ అస్మదాచార్యపర్యంతాం దేవపరంపరాం గోత్రోద్యస్య నామధేయస్య సుకుటుంబస్య సుకుటుంబస్య సర్వే జనా సుఖినో భవంతు. సమస్త యశోధేనం నిర్భయం అన్ని విధాల ధైర్య సాహసాలతో ముందుకు సాగాలని సంకల్పంతో స్మరిస్తే సకల కార్యాలు కూడా సిద్ధిస్తాయి అని దాని అర్థం.
ఓకే. ఏది
సంకల్పం
కొద్దిగా నేను గవర్నమెంట్ హాస్పిటల్లో మంచి డాక్టర్ ఉన్నాడు, చూపిస్తాను, ఒకసారి తీసుకెళ్ళి చూపిద్దాం.
ఓటేసి మామూలుగా బయటికి కూడా తీసుకురా.
బాగున్నాను నాన్న.
వస్తాను. నాన్నగారు వాళ్ళ అబ్బాయి.
బాగున్నారా?
నాన్నగారు అబ్బాయి
పేరు ఉంచాలి.
ఓకే.
ఆయనేమో ఎంపీగా
చిన్నోళ్ళు అన్నీ బాగా చేస్తారు వాళ్ళు.
నిలబడుతున్న సింహాద్రి చంద్రశేఖర్ గారని క్యాన్సర్ డాక్టర్ అనమాట. ఆయన ఎంపీగా నుంచి ఉన్నారు, వాళ్ళ అబ్బాయి గారు.
అవునులే.
కంపల్సరీగా కొద్దిగా ఫ్యాన్ గుర్తు కొట్టేసి
ఆయన సింహాద్రి చంద్రశేఖర్ గారు, నేను నుంచి ఉన్నాం ఫ్యాన్ గుర్తు పైన. మీరు ఆశీర్వదించి చెయ్యాలి, నలుగురు మనకు తెలిసిన వాళ్ళు కూడా చెప్పాలి. అంతకు మించిన ఆశీర్వాదం లేదు.
బ్రాహ్మణ వాక్కు బ్రహ్మ వాక్కు. అది ఖచ్చితంగా గెలుస్తా కష్టపడుతున్నావు, చాలా కష్టపడుతున్నావు. కష్టపడుతున్నందుకు నీకు ఓటేసి తీరాలి అందరూ.
మీరు అందరికీ చెప్పాలి, చాలు.
నేను చెబుతా, నేను ఖచ్చితంగా 100కి 100% చెబుతా.
మీరు చెప్తే చాలు, ఇక ఊరికే
అక్కడ నువ్వు మీ నాన్నగారి కంటే మెజారిటీ వస్తుంది, నేను చెబుతున్నా కదా.
చాలు.
36,000 మీ తాత.
పొద్దున్న బాగున్నారు.
బాబు గారు
మా నాన్నగారు అబ్బాయి మొన్న ఎగ్జామ్స్ రాశారు.
అయ్యో నానే నాకు పింఛను ఇచ్చింది. వేస్తాడయ్యో ఓటు.
రెండు ఉంటాయి నీకు, ఎంపీ ఎమ్మెల్యే రెండు ఫ్యాన్కే.
వేస్తా.
ఫ్యాన్ ఎక్కడ కనపడితే అక్కడ నొక్కు.
నానే నాకు పింఛను ఇచ్చింది.
ఓకే
ఇళ్ళ స్థలం పట్టా కానీ నానే ఇచ్చాడు.
సరే, ఓకే, ఉంటాను.
వేస్తాను.
వాళ్ళ అబ్బాయి అమ్మా?
అవును, వాళ్ళ అబ్బాయి.
అవునా? ఆహా. అంటే చూసాం దీంట్లో ఎంపీగా చేస్తున్నారని.
అవునవును,
ఇస్తారు కంపల్సరీగా. ఈ రెండే వచ్చేది ఇక్కడ.
మామూలు కాదు, అప్పుడు
అదే
జగన్ గారి దగ్గరికి వెళ్దాం మనం, గ్యారంటీకి వెళ్దాం.
వీడియో గురించి చెప్తుంటే కళ్ళం నీళ్ళు వచ్చేసినాయి జగన్ కేస్తా కొట్టని.
మొన్న ఆయన అడిగాను, ఏం చేశాడు మన పామర్లు వచ్చినప్పుడు నాకు చూపించలేదని.
అరే వెళ్దాం వెళ్దాం.
అదిగో అదిగో అదిగో.
ఈరోజు సభ ఉందంట.
ఇంకోటి సభ ఉందిగా, అదట్టా వస్తా వస్తా మన జిల్లా వస్తాడు. 9వ తారీఖు 10వ తారీఖు విజయవాడ, ఆ తర్వాత మన దగ్గరికి వస్తాడు. వచ్చినప్పుడు వెళ్దాం.
వెళ్దాం, నా కారు ఎక్కేది కానీ. ఓకే.
జాగ్రత్తగా ఉండాలి, ఆరోగ్యం జాగ్రత్తగా ఉండాలి.
ఉంటాను, thank you. యుద్ధం చేశారు.
ఆయనే మెయిన్ మనకి.
యుద్ధమే చేశారు. మీకు వచ్చే ఉంటుంది, ఏం చెప్పేది.